నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
మదనపల్లి డివిజన్ పరిధిలోని ఎన్నికల సమయంలో వివిధ కేసుల్లో పట్టుబడిన మద్యం నాటుసారాను మదనపల్లి సమీపంలోని ఓల్డ్ బైపాస్ రోడ్డు ఏరియాలో excise superintendent Srinivasulu Valmiki, Madanapalle sub divisional police officer Prasad Reddy ఆధ్వర్యంలో జేసీబీతో ధ్వంసం చేశారు. జిల్లా ఎస్పీ కృష్ణారావు ఆదేశాల మేరకు 59 కేసుల్లో పట్టుబడ్డ 2,83,050 రూపాయల విలువైన 31.22 లీటర్ల మద్యం, 8,472 లీటర్ల నాటుసారాను ధ్వంసం చేయడం జరిగిందన్నారు.
కాదు, ఆ చెట్లలో పోసేపా ఏమైనా కోతులు గీతులు తాగేస్తాయి.
దాంట్లో పైన పైన పోయి అట్లా దాంట్లో మట్టిలో.
పల్లిలోని సబ్ డివిజన్లో 3 స్టేషన్ల పరిధిలో అనగా నిమ్మనపల్లి, మదనపల్లి 1 టౌన్ స్టేషన్ మరియు పెదమాన్యం స్టేషన్కి సంబంధించిన ఈ ఎలక్షన్స్, డ్యూరింగ్ ఎలక్షన్స్ ముందు తర్వాత పట్టుబడిన అక్రమ మద్యాన్ని ఈరోజు మా ఎస్పీ గారు, అన్నమయ్య జిల్లా ఎస్పీ గారి ఆదేశాల మేరకు డిఎస్పి గారు, తర్వాత మిగతా పోలీసులు, మా యొక్క సెబ్ వాళ్ళ సమక్షంలో, పంచాయతీదారుల సమక్షంలో ఈ మొత్తం పట్టుబడిన సీజ్డ్ ప్రాపర్టీని అంతా ధ్వంసం చేయడం జరుగుతుంది. ఇప్పుడు దీని విలువ సుమారుగా 2,83,050 రూపాయల విలువ చేసే 31.22 లీటర్స్ మద్యం, అంటే డిపిఎల్ అండ్ ఎన్డిపిఎల్, అలాగే 847.2 లీటర్స్ నాటు సారాను ధ్వంసం చేయడం జరుగుతుంది.
క్వార్టర్ రూపంలో.
లిక్కర్, కర్ణాటక లిక్కర్ కానీ ఉంది. అలాగే నాటు సారా వచ్చి అంటే ఐడి లిక్కర్ అంటారు, 847.22 లీటర్స్ ఉంది.
ఓకేనా?
ఓకేనా?
రైట్.
Thank you.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.